హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాము. నా చేతిలో అయితే రెండు పెద్ద సైజు తాటికాయలు ఉన్నాయండి. ఇవైతే పండిన తాటికాయలు, స్మెల్ మాత్రం చాలా మంచిగానే బాగుంది. ఇవైతే పొద్దున్నే వెళ్ళి తీసుకొచ్చామండి. ఇక్కడే చెట్టు ఉంది, మా ఇంటి దగ్గరే ఉన్నాయి, చాలా చెట్లు ఉన్నాయి. అక్కడికైతే వెళ్ళి తీసుకొచ్చాను. అంటే బాగా పండినాయండి. అంటే పడి కూడా ఒక తెల్లారగట్ట అట్ట పడి ఉంటాయి. పొద్దున్నే తీసుకొచ్చాను నేను. మంచి స్మెల్ అయితే వస్తున్నాయి. ఇవైతే ఉత్తయ్యనే తినవచ్చు, లేకపోతే నేనైతే ఇప్పుడు జ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు ఉత్తయ్యే తింటాం కదా, ఇంక ఇప్పుడైతే నేను జ్యూస్ చేయడానికైతే ఈ తాటికాయకున్న ముచ్చుకలన్నీ తీసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా మంచి స్మెల్ కూడా వస్తుంది. నేనైతే మరీ పెద్దది ఎందుకులే అని చెప్పేసి రెండు ఇత్తనాల కాయ అయితే తీసుకున్నాను. స్టవ్ మీద ఆ టేప్ స్టాండ్ తీసి ఇటువైపు పెట్టానండి. అంటే కాయ కొద్దిగా హైట్ కోసం మంచిగా కాలిద్ది కదా, డైరెక్ట్గా పెడితే సరిగ్గా కాలదు, అందుకని చెప్పేసి పక్కన ఉన్న స్టాండ్ కూడా పెట్టాను. ముందలైతే ఒక సైడ్కి తిప్పి అయితే నేను కాలుస్తున్నానండి. కొద్దిగా హై ఫ్లేమ్లోనే పెడుతున్నాను. ఇదిగో చూడండి, నేను కొద్దిసేపు ఆగి మళ్ళీ హై ఫ్లేమ్లో అయితే పెట్టాను. ఒక పక్క అయితే బాగా అయితే కాలిపోయింది చూడండి. అట్లా మనకి కాయ అర్థమైపోయిద్ది, పగిలిద్ది ఇట్లా. కింద సైడ్ చూడండి, కొద్ది కాలితే చాలు, అది పైన తొక్కు అంతా పగిలినట్టు అయిపోయిద్ది. మళ్ళీ దీన్ని రౌండ్గా తిప్పి అయితే పెడుతున్నాను. కాలుతున్నా కానీ మంచి స్మెల్ అయితే బాగా వస్తుంది. ఇంక ఇందులో అయితే జ్యూస్ చేద్దాం అనుకుంటున్నానండి నేను. ఇంకా చూడండి, కాయ అయితే మొత్తం చుట్టూ నాలుగు వైపులు అయితే నేను కాలుస్తున్నాను. ఎర్ర కాలిస్తే బాగాను మంచిగా ఉంటుంది. ముందర అడుగునైతే కాలుస్తున్నాను చూడండి. అందులో ఉన్న రసం అంతా కిందకు దిగుతూ ఉంటుంది. అట్లానే మనకి అర్థమైపోద్ది ఇంకా కాలింది, కాలేటప్పుడే అర్థమైపోద్ది అండి. చూడండి, ఒకవైపు ఒక రెండు వైపులు అట్లా కాలిపోయింది, ఇంకో వైపు అయితే కొద్దిగా ఉంది. అట్లా పగిలిపోయినట్టు కనిపిస్తుంది మనకి కాలిన తర్వాత. ఇంకో వైపు కూడా కాలుస్తున్నాను. కాల్చి ఒక 20 మినిట్స్ అట్లా అయితే పట్టింది నాకు కాల్చడానికి. కొద్దిగా కాలుతుంది కదా, కొద్దిగా నిదానంగా అయితే నేను చేశాను. అదే పొయ్యి మీద అయితే ఊరకనే మొత్తం ఒక మంటతోనే కాలిపోయిద్ది, గ్యాస్ కాబట్టి కొద్దిగా అటు ఇటు తిప్పుతా కాలుస్తున్నాను. చూడండి ఎంత బాగా కాలిందో, కలర్ఫుల్గానే భలే ఉంది కదా చూడడానికి. ఇంకో సైడ్ కూడా కాలింది మొత్తం. ఇంక నేను దీన్ని అయితే తీసేస్తున్నానండి. తీసేసి కొద్దిసేపు అయితే పక్కన పెట్టి మొత్తం సపరేట్ చేస్తున్నాను. రెండు ఇత్తనాలే ఉన్నాయి ఇందులో, చిన్న కాయే కదా.
అయితే ఒకవైపు అయితే సరిగ్గా కాలలేదనిపించింది, అటువైపు అయితే తిప్పి పెడుతున్నాను నేను. మళ్ళా కొద్దిగా కాలలేదు, ఇంక ఇటువైపు కూడా కొద్దిగా కాల్చాకైతే తీసి పక్కన పెడుతున్నానండి. కాయ మొత్తం నేను బాగా కాల్చాను, మంచి వాసన వచ్చిన దాకైతే కాల్చానండి. మరీ ఎక్కువ కాలుస్తున్నా ఒకవైపు అయితే మాడిపోయేటట్టు అవుతుంది, అందుకని చెప్పేసి నేను తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇట్లా కాలితే సరిపోతుంది. ఇంకైతే తీసి పక్కన పెడుతున్నానండి. నేను ఇది చల్లారటానికి దీన్ని అయితే విత్తనాలు అయితే తీస్తున్నాను. కానీ రెండే ఉన్నాయి. ఇంక ఈ రెండు అయితే అట్లా సపరేట్ చేసి కొద్దిగా ఆరిన దాకైతే పక్కన పెట్టాను. అంటే మళ్ళీ అది పట్టుకొని ఆ గుజ్జంతా తీయాలి కదా, కాలుతుంది బాగా. ఈ తొక్కలు తీయటానికి కూడా కొద్దిగా టైమే పట్టింది. అదిగాక నల్లగా మాడింది కదా, అదైతే అతుక్కొని అస్సలు రావట్లేదు. ఇట్లా ఓపెన్ చేసి కొద్దిసేపు ఆరిన దాకైతే ఉంచాను. ఆరిన తర్వాత ఈ తొక్కలు అయితే నిదానంగా తీసేస్తున్నానండి. కొన్ని అయితే ఒకటి రెండు అయితే అట్లా అంటుకొనే ఉంటున్నాయి మాడిన దగ్గర. తొక్కు కూడా ఈజీగానే వచ్చేసింది కొద్దిగా ఆరంగల్నే. అది చూడండి, తొక్కు అయితే ఈజీగానే వచ్చేస్తుంది. ఇంకా అట్లే మొత్తం తీసుకుంటే సరిపోయిద్ది. జ్యూస్ అనేది నేను ఇది ఫస్ట్ సారి చేస్తున్నాను, అంతకుముందు అయితే ఎప్పుడు చేయలేదు, ఇప్పుడే చేస్తున్నాను. ఇది ఉంది కదా జల్లెడ గంట, ఆ గంట అయితే తీసుకొని దాని మీద ఇలా రుద్దితే ఆ గుజ్జు అనేది మొత్తం అయితే సపరేట్ అయిపోతుంది. కాకపోతే చేయి జారుతూ ఉండిద్ది, కొద్దిగా ఎక్కువ టైం పట్టిద్ది. మనం ఎంతసేపు రుద్దినా కానీ కొద్ది గుజ్జే వస్తుంది. మామూలుగా తినటానికైతేనేమో కొద్దిగా ఎక్కువే వస్తుంది, ఇట్లా తీస్తానికి మాత్రం కొద్దిగా వచ్చింది. చూడండి ఎట్లా సపరేట్ అవుతుందో గుజ్జు అంతా. అక్కడక్కడ నల్లగా కనపడేది మాడింది కదా, అదైతే అట్లా పడుతుంది. రెండు కాయలు నేను తీసాను, ఈ కొద్ది గుజ్జే వచ్చింది. ఇక చూడండి, కొద్దిగా మాడిన చోట అయితే నేను ఆపేసాను తీయకుండా. అవి అయితే ఇంకా అట్లా సపరేట్గా పెట్టేశాను. గుజ్జు అయితే ఇంత సరిపోద్ది జ్యూస్ చేయడానికి. ఈ తొక్కకి మాడింది కదా, అక్కడక్కడ నల్ల పలుకులు ఉంటే అవైతే తీసేసాను, చాలా తీసాను, ఇంకా అక్కడక్కడైతే ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే నేను ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ గుజ్జు అంతా అందులో వేసేస్తున్నాను. సాఫ్ట్గా మెత్తగా భలే ఉంది అసలు. ఇదంతా తీసి ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసాను.
ఇప్పుడు అందులో నేను ఒక గ్లాస్ పాలు అయితే కాసి చల్లార్చానండి. మామూలు డైరెక్ట్గా పచ్చి పాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే కాసి చల్లార్చి పెట్టాను. అవి కూడా ఒక గ్లాస్ అయితే వేసాను. పంచదార కూడా ఒక 2 స్పూన్లు అయితే వేసాను. ఇంకా ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఒక 2-3 స్పూన్లు వేసుకోవచ్చు, ఎందుకంటే లైట్గా చేదనిపించిద్ది. ఒక పెద్ద సైజు ఐస్ క్యూబ్ అయితే వేసేసాను. పెద్దదే వేసానండి నేను ఐస్ ముక్క. ఇంక ఈ మూడు వేసుకుంటే సరిపోయిద్ది. మూత పెట్టి మిక్సీ మెత్తగా పెట్టుకోవటమేక జ్యూస్ అయితే రెడీ అయిపోయిద్దండి. టేస్ట్ కానీ చాలా బాగుండిద్ది. మనకి లైట్గా కొద్దిగా చేదనిపించిద్ది. అప్పుడు ఇంకాస్త పంచదార కానీ బెల్లం కానీ వేసుకుంటే టేస్ట్ మాత్రం ఇంకా బాగుండిద్ది. ఇదంతా అయితే నేను ఒక లోటాలో తీసుకుంటున్నాను. నేను తీసుకున్నది లోటా నిండా అయితే సరిపోయింది. మనకి ఇంకా కాస్త ఎక్కువగా అనుకుంటే కాస్త పాలు ఎక్కువ పోసుకోవాలి. చూడండి కలర్ఫుల్గాను భలే ఉంది తాటికాయ జ్యూస్ అయితే. నేను ఒక గ్లాసులో పోసుకొని తాగి చూస్తున్నానండి. టేస్ట్ మాత్రం అయితే అదిరిపోయింది అనుకో. ఫస్ట్ సారి చేసినా కానీ చాలా బాగా అయితే ఉంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. అంతేనండి, తాటికాయను మిల్క్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మనకి ఇష్టమైతే యాలకులు కూడా వేసుకోవచ్చు. నేనైతే యాలకులు వేయలేదండి, ఆ ఫ్లేవర్ నాకు నచ్చదని. టేస్ట్ కానీ చాలా బాగుంది. అంతేనండి వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.